నమస్తే. నేటి నా మంచి మాట. ఒప్పజెప్పవచ్చు ఉప్పుగా శాస్త్రాల, అర్ధమెరుగవచ్చు అన్నిటికీ, ఆచరించకున్న ఆచారమది ఎలా? ఆచరించకున్న ఆచారమది ఏల, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ. మిత్రులారా, ఒక మనిషి ఎన్నో శాస్త్రాలు, విషయాలు కూలంకషంగా తెలుసుకుని ఉండవచ్చు. ఆయా విషయాలను కంఠోపాఠంగా ఒప్పజెప్పవచ్చు కూడా, ఒకరికి చెప్పవచ్చును కూడా. కానీ ఆయా శాస్త్రాలలో విషయాలు, ఆచారాలు, నియమాలు, నీతులు ఆచరించకపోతే ఆ తెలుసుకున్న వాటి వల్ల ఉపయోగం ఏముంటుంది? కనుక తనకు తెలిసిన విషయాలను కొంచెమైనా ఆచరించడం వలనే తెలుసుకున్న దాని విలువ పెరుగుతుంది.